హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఓ మంచి శుభవార్తతో మీ ముందుకు వచ్చాము. అదేంటంటే మా అబ్బాయి చెప్తాడు.
మాకైతే యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు వచ్చినాయన్నమాట.
డబ్బులు వచ్చింది.
ఇదంతా యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులే చూడండి. దీని వెనకాల ఉన్న కృషి ఎట్లెట్లా ఏమేమి ఫేస్ చేసినాము ఎంత అనేసి మమ్మీ చెప్తుంది ఇప్పుడు.
దీని అంటే ఈ డబ్బులు రావడానికి మేము ఎంత కష్టపడ్డాము, ఎంత వచ్చింది డబ్బులు, దాంతోపాటు ఎవరైనా యూట్యూబ్ చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చా అనే విషయాలన్నీ అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మాదైతే ఒక మారుమూల పల్లెటూరు, కుప్పం అండి మాది, చిత్తూరు డిస్టిక్ కుప్పం. కుప్పం దగ్గర చిన్న పల్లెటూరు. మా ఊర్లో అంటే మా విలేజ్లో దాదాపుగా అన్ని వ్యవసాయ కుటుంబాలే. అందులో మా ఫ్యామిలీ కూడా ఒకటి. నేను ఒక హౌస్ వైఫ్ని, నేను పెద్దగా ఎడ్యుకేటెడ్ కాదు, 10th వరకు చదువుకున్నాను. నాకంటూ ఒక గుర్తింపు రావాలి, నేను ఏదైనా సంపాదించాలి. మేము వ్యవసాయం చేస్తాం, ఇంట్లో పని చేస్తా, పిల్లల్ని చూసుకుంటా, అన్నీ చేస్తా. అది కాదు, నేను నాకంటూ ఏదైనా ఒకటి చేయాలి అనే కోరిక అయితే ఉండేది. ఏం చెయ్యాలి అని మాత్రం తెలియదు. అలాంటప్పుడు యూట్యూబ్ చూస్తూ ఉంటాం అంతే, డబ్బులు తీసుకుంటా ఉన్నారని చూస్తాం. కాకపోతే మనం అంత చదువుకోలేదు కదా, మనకేం తెలీదు అని. అలాంటప్పుడే మా అబ్బాయి అన్నమాట, మా అబ్బాయి అమ్మ యూట్యూబ్ చెయ్యి అనేసి అయితే ఒక సలహా ఇచ్చినాడు. నాకు ఉండింది చెయ్యాలని, కాకపోతే నాకు తెలియదని ఆగిపోయినాను. ఫస్ట్లో నేను కరోనా టైంలో ఒకసారి అయితే వీడియో స్టార్ట్ చేశానండి. ఒక 20 వీడియోస్ దాకా చేశాను. మాది విలేజ్ కాబట్టి ఇంకా విలేజ్లో అంతా నెగిటివ్ కామెంట్స్ పెడతారు. అందులోనూ విలేజ్ మనస్తత్వాలు ఎట్లా అవి అనేవి మీకు అందరికి కూడా తెలుసు. మొహం చూపించకుండా వాయిస్ ఇవ్వకుండా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే పెట్టాను. మళ్ళీ అయితే బాగాలేదు, యూస్ రాలేదు, డిలీట్ చేసేసాను ఛానల్ని. తర్వాత 2-3 ఇయర్స్ తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఆ స్టార్ట్ చేయడానికి కారణము మా అబ్బాయి అన్నమాట. Thank you, thank you. ఆ అబ్బాయి నాకు ఎడిటింగ్ రాదు, ఎలా వీడియో చేయాలో తెలీదు. అలాంటప్పుడు మా అబ్బాయి అయితే ఒక వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలి, వాయిస్ ఎలా ఇవ్వాలి అని అయితే చెప్పించాడండి. తర్వాత అయితే వీడియోస్ పెట్టాను, బాగానే వచ్చింది, వ్యూస్ బాగానే వచ్చినాయి. మోనిటైజేషన్ కూడా ఎన్ని రోజులు పట్టింది నాన్న మనకి?
ఇప్పుడు ఈ రోజుకి ఈ మంత్కి 15 మంత్స్ అవుతుంది. 11 మంత్స్కి మానిటైజేషన్ అయిపోయింది.
అయింది. 1 ఇయర్ లోపల మానిటైజేషన్ అయితే అయిపోయింది.
1 ఇయర్ లోపల
కాకపోతే డబ్బులు రావడానికి మళ్ళీ 3 మంత్స్ పట్టింది. దానిలో కొన్ని మాకు తెలియకపోవడం వల్ల దాన్ని ఎలా చేయాలి ఏమి అని తర్వాత అయితే మా అబ్బాయి కంప్లీట్ చేశాడు మానిటైజేషన్ అనేది. అదో పెద్ద ప్రాసెస్, మానిటైజేషన్ పెద్ద ప్రాసెస్. అదైతే కంప్లీట్ అయింది. మొత్తానికి డబ్బులు అయితే వచ్చాయి అన్నమాట. Thank you, thank you, thank you so much అండి మీకు అందరికీ.
మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరి సపోర్ట్ వల్లనే ఈరోజు నేను చేయగలనా, నేను యూట్యూబ్ని చేయగలనా, నాకు కనీసం 10,000 మంది సబ్స్క్రైబర్స్ నేను చూడగలనా అనుకున్నాను. డబ్బులు వస్తాయి ఆతకు కూడా వెళ్ళలేదు నేను, నా మనసు. ఎందుకంటే మనకి ఏం తెలీదు, మనది ఒక విలేజ్ కంటెంట్ ఎవరు చూస్తారు అనుకున్నాను. అదంతా మీరు మీ సపోర్ట్ వల్లనే నేను ఇటు వరకు వచ్చాను. ఛానల్ పెట్టాను, మానిటైజేషన్ అయింది, డబ్బులు వచ్చాయన్నమాట. ఇది ఛానల్ పెట్టడానికి కారణమేమి, నేను ఎప్పుడు పెట్టాను, తర్వాత ఇప్పుడు నేను ఎందుకు పెట్టాను, మళ్ళీ ఎందుకు పెట్టానంటే, ముందు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టిన వీడియోస్కి ఊర్లో జనాలకి చుట్టుపక్కల వాళ్ళకి భయపడి నేను పెట్టలేదు, వాయిస్ మొహం పెట్టలేదు. నెక్స్ట్ ఎందుకు పెట్టాను అంటే వాళ్ళు అనవసరం అనుకున్నాను.
వాళ్ళు ఎవరు డబ్బులు ఇవ్వరు కదా మనకి. ఈ డబ్బులు ఒక్కరు ఒక 500 కూడా ఇవ్వరు మనకి.
ఒక్క పైసా కూడా ఇవ్వరు, మన కష్టాన్ని ఎవ్వరూ తీర్చరు. మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఈ చదువుకునే పిల్లలు ఉన్నారు, వ్యవసాయం కుటుంబం అంటే మీ అందరికీ తెలుసు, వ్యవసాయంలో ఏమి రాదు ఇప్పుడు ప్రస్తుతం. మాకు వ్యవసాయం అనేది ఒక వ్యసనం, మాకు అది తప్పితే వేరే వేరే తెలియదు మాకే కాదు ఏ రైతుకి తెలియదు. కాబట్టి దాంట్లోనో కష్టమో నష్టమో భూదేవుని నమ్ముకొని బతికే వాళ్ళము. మన కష్టం వచ్చిందంటే పక్కనోడు ఎవడు తీర్చడు, ఈరోజు నవ్వేవాడు కామెంట్ చేసేవాడు ఎవరు తీర్చరు. కాబట్టి
ఇంకా ఇప్పుడు వచ్చిన డబ్బులు లాక్కునే చూస్తారు కానీ ఒక్కరు యూట్యూబ్ చేస్తా అన్నప్పుడు కానీ అసలు కొంతమంది అయితే కావాలని చూసి లైక్స్ చేయకుండా వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
చూస్తారు కానీ ఎవరు వేయరు. చాలామంది ఉన్నారు, బ్యాడ్ కామెంట్స్
సబ్స్క్రైబ్ చేసుకోకుండా కావాలనే చూసేది ఏమేమి జరుగుతుంది అని చూసేది గమ్మున వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు.
చాలామంది ఉన్నారు.
వేరే అకౌంట్ని ఇంకా కామెంట్ పెట్టేవాళ్ళు ఉన్నారు. పాలిటిక్స్ సంబంధించి దాన్ని తీసుకొని కామెంట్ పెట్టేవాళ్ళు ఉన్నారు.
అవును,
ఇవన్నీ ఫేస్ చేస్తే తెలుస్తుంది ఎట్లా ఏమి అని.
ఎట్లా
కానీ ఒక్కరొక్క రూపాయి డబ్బులు ఇవ్వరు దానికి. అదే ఎవరి గురించి పట్టించుకోకుండా ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ చూడండి, కొంచెం మిలియన్స్లో ఉండేవాళ్ళు కాకుండా మినిమం ఉండే వాళ్ళకి ఈ బంధువుల కంటే శత్రువులు ఎక్కువ అవుతారు. మన బయట మనము బాగా యూట్యూబ్ అది ఇది అని మాట్లాడతారు కానీ లోపల లోపల అందరూ తిట్టుకునే వాళ్ళే.
అవును,
అంత
అనవసరం అనేసి అయితే స్టార్ట్ చేశాను. మన చుట్టూ ఉన్న వాళ్ళు మన వాళ్ళని చూసి నవ్వుకునే వాళ్ళు, వాళ్ళు మనకు అనవసరం కదా, అందుకోసం మళ్ళీ స్టార్ట్ చేశాను. వాళ్ళు తీసి పక్కన పెట్టాను ఆ విషయం, అందుకోసం స్టార్ట్ చేశాను. నేను ఇక్కడి వరకు వస్తాను అనుకోలేదు, వచ్చాను. అది మీ అందరి సపోర్టు. కొంతమంది యూట్యూబ్ చేయొచ్చా, నాలాంటి వాళ్ళు మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, యూట్యూబ్ చేయాలనే కోరుకున్నా, లోపల వాళ్ళకి టాలెంట్ ఉన్నా, మనసులో టాలెంట్ ఉన్నా చుట్టుపక్కల వాళ్ళకి భయపడైతే ఆగిపోతూ ఉంటారు. యూట్యూబ్ అనేది ఓ మంచి ప్లాట్ఫామ్ అండి, ఎవరైనా చేయొచ్చు, దాంట్లో ఏం తప్పు లేదు. మనం తప్పు చేస్తే తప్పు కానీ ఏం తప్పు లేదు. యూట్యూబ్ చాలా మంచి ప్లాట్ఫాము.
చేయొచ్చు, ఆరాంగా చేయొచ్చు. నీకు కావాల్సిందల్లా నీ ఫ్యామిలీ సపోర్ట్ మాత్రమే, నీ ఫ్యామిలీ సపోర్ట్ మాత్రమే. ఇంకా బంధువులు వాళ్ళు వీళ్ళు చుట్టుపక్కల అంటావా, నువ్వు ఛానల్ పెట్టిన విషయం కూడా ఎవ్వరికి చెప్పకండి. మన వాళ్ళు అనే వాళ్ళకు కూడా చెప్పకండి. మన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ మాటే చెప్పొద్దండి. అలా చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది కొన్ని రోజులకి వాళ్ళు వీడియోస్ చూడరు, ఇంట్రెస్ట్ ఉండరు. అదే మనల్ని ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకుంటారు చూడండి, వాళ్ళైతే ఎప్పటికీ మనకు సపోర్ట్ ఉంటారు. అలాంటి వాళ్ళే అన్నమాట మీరందరూ కూడా. నేను ఎవరికి చెప్పింది లేదు, ఛానల్ పెట్టినప్పుడు పెట్టాను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికి అడిగింది లేదు. ఏదో అలా అనుకోలేదు నేను సక్సెస్ అవుతాను యూట్యూబ్లోని. ఇది కూడా సక్సెస్, ఇంత మాత్రానికే సక్సెస్ అనుకోవద్దండి. ప్రస్తుతం మా విలేజ్లో నేను ఉండేదానికి నాకు సక్సెస్ అయ్యి నాకు చాలా సంతోషం. అది డబ్బులు ఇంత వచ్చిందా, ఇంత వచ్చిందా, అంత వచ్చిందా అని కాదు, అంత వచ్చినా అది కూడా విలువైంది, మన కష్టం అది.
ఇందులో ఉన్న ఈ ఒక్క నోటు ఎవడైనా మనకు ఊరికే ఇస్తాడంటే నేను ఇవన్నీ వాళ్ళకి ఫ్రీగా ఇస్తాను.
ఊరికే ఇస్తారా? ఎవరు ఇయ్యరు. అది
ఇంత ఇచ్చిన వాళ్ళకి మనం ఇంత పెట్టడంలో తప్పులేదు.
మన ఫ్యామిలీ సపోర్ట్ ఒకటి ఉంటే చాలండి. అది యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకు ఉండాల్సింది. మళ్ళీ యూట్యూబ్ ఎన్ని రోజులకు మానిటైజేషన్ అవుతుంది, ఎంత ఏమేమి కండిషన్స్ అంటే 1000 subscribers, 4000 hours watch hours ఉండాలి 1 year లోపు. అలా మానిటైజేషన్ అవుతుంది. అలా కాదనుకుంటే 3 మిలియన్ వ్యూస్ అన్న
10 million views, short views, 10 million short views, 1000 subscribers కావాలి.
సబ్స్క్రైబర్స్ ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఆ మాత్రం ఉంటే మిలియన్స్కి వస్తుంది మానిటైజేషన్, వాచ్ అవర్స్కి వస్తుంది. నాకైతే మిలియన్స్కి రాలేదండి, వాచ్ అవర్స్కి వచ్చింది. వాచ్ అవర్స్ కూడా ఎలా వచ్చింది అంటే లాంగ్ వీడియోస్కి అయితే ఎక్కువ వాచ్ అవర్స్ వస్తుంది. కాబట్టి నేను ఒక మిస్టేక్ చేశాను. ఏమంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మాకేం తెలియదు, షార్ట్ వీడియోలే ఎక్కువ పెట్టాను. అలా అయితే చేయకండి, లాంగ్ వీడియోలకే వాచ్ అవర్ అనేది పెరుగుతుంది. మంచిగా ఒక వీడియో 10 మిలియన్ వ్యూస్ వచ్చేస్తే మానిటైజేషన్ అయిపోతుంది. కాకపోతే మా విలేజ్ కంటెంట్ని ఎవరు పెద్దగా లైక్ చేయరు నాకు తెలిసి. నాకు ఎడిటింగ్ రాదు కాబట్టి నా వీడియోస్ అంత లైక్ చేయలేదు అనుకున్నాను. మిలియన్స్ 10 మిలియన్స్ అయితే నాకు ఏది రాలేదు. 2 millions 3 1 million videos views అయితే వచ్చినాయి. కాబట్టి లాంగ్ వీడియో పెట్టడానికి ప్రయత్నించండి. ఫస్ట్ నుంచి కూడా లాంగ్ వీడియోసే పెట్టండి. ఇంకొకటి ఏమంటే లైవ్ ద్వారా తొందరగా మానిటైజేషన్ అవుతుంది. మాకైతే లైవ్ ద్వారానే అయింది. 9 months నేను వీడియోస్ పెట్టి నాకు తెలియకుండా తెలియకుండా షార్ట్లు పెట్టుకొని ఉండిపోయి 1 మంత్లో నేను లైవ్ ద్వారా మానిటైజేషన్కి అయితే ఎలిజిబుల్ అయిపోయాను. కాబట్టి లైవ్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇమ్మని చెప్తా కదా, మానిటైజేషన్ అవుతుంది ఖచ్చితంగా. అది నెక్స్ట్ ఏంటి,
ఎవరికి భయపడకుండా ఏం చేయకుండా యూట్యూబ్ పెట్టాలనుకుంటే పెట్టి కొంచెం బేసిక్ రూల్స్, బేసిక్ ఎడిటింగ్ నేర్చుకుంటే మోర్ దెన్ ఎనఫ్ అది. మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా ఎప్పుడైనా ఇన్స్టాగ్రామ్కి వచ్చి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇందులో వీడియోస్ కింద కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో అయితే మీరు డైరెక్ట్గా వచ్చి కాంటాక్ట్ అయితే నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. కాల్ చేసి ఎట్లా ఏమి అని కనుక్కోండి. ఎవరికి ఏం భయపడద్దని, అసలు ఎవరిని నమ్మకండి ఈ కాలంలో. ఎవరి డబ్బులు వాళ్ళే సంపాదించుకోవాలి, ఎవరి కాళ్ళ మీద వాళ్ళే ఉండాలి. ఎవరో పక్కనోడేమో అంటున్నాడు, వాడేమో పెట్టేస్తాడు, వాడేమో చేసేస్తాడు అని ఏం పని చేయకండి, ఏం చేయకుండా ఉండకండి.
ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు మనకేం తెచ్చిపెట్టరు, మన కష్టాన్ని ఎవరు తీర్చరు. నలుగురు ఏమనుకుంటారో, సమాజం ఏమనుకుంటారో అంటే ఆ సమాజం మన కష్టాన్ని ఏం తీర్చదు. మన కష్టంలో ఉంటే నవ్వుకోవడం తప్పిస్తే వాళ్ళు చేసేది ఏం లేదు. కాబట్టి నువ్వు బాగున్నా కుళ్ళుకుంటారు, నువ్వు కష్టంలో ఉన్నా నవ్వుకుంటారు. అర్థమైందా? కాబట్టి మనం ఎలా బతకాలి అంతే. అది బతికినన్ని రోజులు నీకు నచ్చిన పని చేసుకుంటూ బతికితే సంతోషం వేరేగా ఉంటుంది. ఈ రోజున్న వాళ్ళు రేపు లేదు. మనకు నచ్చిన పని కూడా ఎవరికోసమో ఆపేసి బతికితే అది సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఇది నేను గట్టిగా చెప్తాను. ఇంకొక విషయం ఏమంటే, కొంతమంది నేను చాలా అవమానాలు అయితే పడినాను యూట్యూబ్ నుంచి. ఏమి అంటే, నీకు సిగ్గులేదా వీడియోలు చేస్తుంది, మన ఎదురుగా అనరు, మనతో చాలా బాగుంటారు మనుషులు, మనం పక్కకు పోతే సిగ్గు లేకుండా వీడియోలు చేస్తుందని నాకు తెలిసిన వ్యక్తులే చాలా వల్గర్గా అయితే కామెంట్లు చేసినారు. వీడియోస్ కామెంట్సే కాకుండా ఊర్లో కామెంట్స్ కూడా వచ్చినాయి. నాకు తెలిసినా కూడా నేను దాని మీద ఎప్పుడు స్పందించలేదు. ఒక్కసారి అయితే ఇంకా ఉండలేకైతే ఒక వీడియో చేశానంతే. కాబట్టి ఆ స్పందన కూడా స్పందించకూడదు అనేసి అయితే ఆ రోజే నిర్ణయించుకుంటున్నాను. వాళ్ళకందరికీ కూడా ఇది ఒక సమాధానం అవుతుంది. నీకు పని లేదా, పని పాట లేదు అన్నోళ్ళకి ఇది ఒక సమాధానం అని అనుకుంటా నేను. నేను చెప్పను, భగవంతుడు చెప్తాడు. అట్లా మనం ఏదైనా ఇప్పుడు వంటల వీడియోలే కదా, మీరు చేసే వీడియోలే కదా పెడతారు. ఇంట్లో నేను ఏది చేసుకుంటే అదే పెడతానండి. నేను స్పెషల్గా యూట్యూబ్ కోసం ఏం చేయను. నేను చేసే వంట, నేను చేసే పంట, ఈ రెండే పెడతాను. నేను ఎక్కడికైనా ట్రావెలింగ్ పోయినా అక్కడ అది పెడతాను, ట్రావెలింగ్ వీడియోలు పెడతాను. అంతకుమించి ఏముండదు, అద్భుతాలేమి నేను ఎక్కడికి వెళ్ళను. ఈ శాంతిపురం, కుప్పం ఇంతే ఉంటుంది మన వీడియోస్. కొంతమంది ఏం యూట్యూబ్ అనేది మనలాంటి నాలాంటి వాళ్ళకి, ఇలా చదువుకునే వాళ్ళకి, అందరికీ, వాళ్ళకి వీళ్ళకి ఏం లేదండి, వాళ్ళ వాళ్ళ కంటెంట్ వాళ్ళది. యూట్యూబ్ మంచి ప్లాట్ఫామ్, ఎవరైనా చేయొచ్చు యూట్యూబ్. డబ్బులైతే సంపాదించుకోవచ్చు, దాంట్లో ఎటువంటి డౌట్ అవసరం లేదు. కొంతమంది యూట్యూబ్ ద్వారా డబ్బులు రావు అనుకుంటారు. ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయండి, ఖచ్చితంగా వస్తాయి. యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బే ఇది, దానికి నేనే సాక్ష్యము. డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి చూడండి.
కానీ మన క్యాష్ ఆన్లైన్ పంపిస్తారు, మేము దాన్ని
ఆన్లైన్ పంపిస్తే మేము విత్డ్రా చేసుకొచ్చాం అంతే. డబ్బులు అయితే వస్తాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ సొసైటీ కోసం అయితే ఆగకండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి నేను చేయగలను, నేను చేస్తాను అనే ఆశ ఉండే వాళ్ళైతే ఇంకా పక్కన వాళ్ళకు ఎదురింటి వాళ్ళ కోసం అయితే ఆగకండి. మన వంట వీడియోలు పెడతాను నేను. మనం వంట చేసేటప్పుడు హాఫ్ అన్ అవర్ అవుతుంది అనుకోండి మామూలుగా వంట చేయడము. యూట్యూబ్ మనం వీడియో తీసుకున్నామంటే 1 అవర్ అవుతుంది. అది మన శ్రమ అది అంటే 1 అవర్ అవుతుంది.
ఆ వీడియో ఎడిట్ చేయాలంటే ఇంకా 1 అవర్,
ఆ శ్రమకే ఈ డబ్బులు అంతే. ఇంకా కొంతమంది ఏమనుకుంటారు, చాలా చాలా డౌట్లు ఉన్నాయి మనుషులకి. యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయా, వస్తే ఎన్ని రోజులకు వస్తాయి, మేము కొన్ని రోజులు పెట్టాము డబ్బులు రాలేదు అనుకుంటారు. వెంటనే అయితే రావండి. మనం ఏ పని చేసినా కష్టపడితేనే ఫలితం అనేది ఉంటుంది. నువ్వు ఏదైనా చెయ్యి, ఊరికా ఏది డబ్బులు రావు కదా. కొన్ని రోజులైతే వీడియోస్ పెట్టి మానిటైజేషన్ కాలేదు, ఇంకా డబ్బులు రాలేదు అని ఆపేస్తారు. అలా అయితే చేయకండి, మీరు కష్టపడండి, ఏదో రోజు ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. నాకు ఈ డబ్బులు నా చేతిలో రావడానికి ఎన్ని నెలలు అయిందన్న?
15 నెలలు.
15 నెలలు అయింది. 15 నెలలు నేను వంట చేసుకుంటా చేసుకుంటా వీడియో చేసుకుంటా, మళ్ళీ పడుకునేటప్పుడు అవుట్ని ఎడిటింగ్ చేసుకుంటా, నేను నిద్రపోయే టైంకి ఇంకా 1 గంట 2 గంటలు లేటుగా నిద్రపోతాను. నేను అందరూ కూర్చొని మాట్లాడుతూ ఉంటే కూడా ఎవరన్నా ఇంటికి బంధువులు వచ్చినా, మన ఇంటికి ఎవరన్నా వచ్చి మాట్లాడుతూ ఉన్నా, అన్నం పెడతా ఉన్నా నేను ఇంట్లో ఎవరికైనా వాళ్ళకి అన్నం పెట్టుకుంటా నా వీడియో నేను ఎడిటింగ్ చేసుకుంటా ఉంటాను. అంత కష్టపడితేనే వస్తుందండి, ఊరికే అయితే రాదు. కొన్ని రోజులు పెట్టాము మళ్ళీ మాకు రాలేదు అని అనుకోవద్దండి, ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. చూడండి ఒకసారి, వచ్చాయి, వస్తాయి. ఎంత వచ్చాయి ఏమి అనేసి అయితే యూట్యూబ్ గైడ్ లైన్స్ చెప్పకూడదని ఉందండి, కాబట్టి చెప్పలేదు, చెప్పేది కూడా. ఎంత వచ్చింటాయి గెస్ట్ చేయండి, గెస్ట్ చేసి కామెంట్ చేయండి. చూడండి ఎంత డబ్బులు వచ్చాయో. ఇంకా ఏదైనా చెప్పినానా నువ్వు మీ యూత్కి చేయొచ్చా, యూత్ చేయొచ్చా అని?
యూత్లో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో యూట్యూబ్ని ఇంకా కోట్లు కోట్లు సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు,
టెక్కి సంబంధించి కానీ, రైడింగ్ సంబంధించి కానీ, బ్లాగింగ్ సంబంధించి కానీ జీరోని ఇంకా 100కి పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు. కాబట్టి యూత్ కూడా మీరు కాలేజ్ వెళ్ళే మీ డైలీ రొటీన్ వ్లాగ్ చేయండి, ఎవరేమనుకున్నా పర్వాలేదు. ఇది తప్పైతే కాదండి. ఇంకా కొంచెం కొన్ని చెడ్డ అలవాట్లకి దూరం అవుతారు. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తాను. కొన్ని ఆలోచనలకి, కొన్ని మెంటల్గా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నీ కూడా గుర్తు. ఎందుకంటే నీ ఆలోచనలన్నీ దీని మీదే ఉంటాయి. యూట్యూబ్ వీడియో చేయాలి, ఎడిటింగ్ చేయాలి, పోస్ట్ చేయాలి, ఇంక వేరే ఆలోచనలు నీకు రావు, తగ్గుతాయి. కాబట్టి యూత్ కూడా చేయొచ్చు. మాలాంటి వాళ్ళు చేసేటప్పుడు మాకేం కంటెంట్ ఉంటుంది అదైతే చేయొచ్చు. ఇంకొకటి నేను అందరికీ ఒక సజెషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. అదేంటంటే యూట్యూబ్ మంచి ప్లాట్ఫామే. మనం డెవలప్ అయిపోయేకి, మనం ఫేమస్ అయిపోయేకి, సమాజానికి మనం మంచి కంటెంట్ ద్వారా వాళ్ళని మార్చకపోయినా పర్వాలేదు, కానీ చెడ్డ కంటెంటు, సమాజానికి యూస్ లేని కంటెంటు, యూస్ లేకపోయినా పర్వాలేదు, దాని నుంచి చెడిపోయే కంటెంట్ అయితే చెయ్యొద్దండి. మనం నిదానంగా నిదానంగా ఇప్పుడు ఒక 1 ఇయర్లో సక్సెస్ అవుతామనుకోండి, 2 ఇయర్స్లో సక్సెస్ కానీ నష్టం ఏం లేదు. మన ద్వారా ఒకరైతే చెడిపోకూడదు, మన మాటల ద్వారా ఇంకొకరు ఇబ్బంది పడకూడదు. అలాంటి కంటెంట్ అయితే చేయండి. అలాంటి కంటెంట్ చేస్తేనే బాగుంటుంది. వచ్చిన ఈ రూపాయి కూడా మనకి తృప్తినిస్తుంది. ఒకరిని ఏదో చేసి, ఒకరిని ఏదో ఒక మాటని, లేదో ఈ సమాజానికి మనం మాట్లాడే మాటలు ఎదుటి వాళ్ళని ఇబ్బంది పడే విధంగా, లేదో ఆడవాళ్ళ ఆకృతులను ఇబ్బంది పడే విధంగా. ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాము, ఇన్స్టా ఓపెన్ చేస్తే ఒకటే ఒకటే గోల, అది మీకు కూడా తెలుసు. అట్లా వక్రీకరించి మాట్లాడి మనం హైకి వెళ్ళిపోవడము, ఇంకొకరిని తగ్గించేసి సమాజానికి చెడ్డ మెసేజ్లు ఇచ్చే వీడియోస్ అయితే చేయొద్దండి. చేసి అందులో వచ్చిన డబ్బు కూడా మనకు అది వర్తించదు. అది నేను చెప్పగలను. వర్తించదు అంటే మనకు ప్రస్తుతం ఉపయోగపడచ్చు, దాని నుంచి కష్టాలు పాలవుతాం కాబట్టి చేయకండి. నాకు తెలిసి ఇంతేనా, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నా?
ఇంతటితో చాలు. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మోనిటైజేషన్ ఎలా అయింది ఏమి అనేసి అయితే నాకు భాస్కర్ అన్న కామెంట్ చేశాడు లైవ్లో, అమ్మా నాకు చెప్పమ్మా అని. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇంకొకసారి thank you thank you thank you so much అండి. Thank you thank you thank you so much మీకు అందరికీ.
బాయ్.
ఉండండి, ఉండండి. ఒకసారి మీ డబ్బు క్లారిటీ కోసము ఎందుకు చూపిస్తున్నాను డబ్బులు అంటే, నేను ఈ వీడియో ఇంకొంతమందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి, అందుకోసం డబ్బులు మళ్ళీ చూపిస్తున్నానండి, అంతే. ఎవరైనా చేయాలి అనే కోరికుండి చేయలేకపోతారు కదా, వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉండాలి మన వీడియో. ఇవన్నీ యూట్యూబ్ డబ్బులు అన్నమాట. కాబట్టి చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు. ఉంటానండి, బాయ్.